ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ ఎగ్ బోండా. ముందుగా కావలసిన పదార్థాలు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అదే కప్పుతో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు తీసుకోవాలి. హాఫ్ కప్పు కొత్తిమీర తరుగు, హాఫ్ కప్పు పుదీనా తరుగు, కరివేపాకు 2 రెమ్మలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న 4 మిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. హాఫ్ కప్పు మునగాకు వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకున్నాక ఒకసారి అన్నీ కలిసేట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. 1.5 స్పూను బేకింగ్ సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తరువాత 4 గుడ్లు తీసుకొని పగలగొట్టుకొని వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత సరిపడా వాటర్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ చేసుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా బోండాలాగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా బోండాల్లాగా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అలా తయారైన బోండాలని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనం తయారు చేసుకున్న ఉల్లిపాయ ఎగ్ బోండా రెడీ.